ప్రస్తుత ప్ర- ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వకపోవడం అనేది చాలా నేర నేరపూరితమైనటువంటి విషయం. ప్రభుత్వానికి ఏమాత్రం సబబు కాదు అది. ఇట్లా ప్రవర్తించకూడదు. మీరు ఎల్లకాలం ఎవరు ప్ర ఆమెనే పర్మనెంట్గా రాజ్యం వెళ్తారనేది లేదు. కానీ నేర్చుకోండి, ఆ పక్షమైనా మా పక్షమైనా ఏ పక్షమైనా సరే ఎవరున్నా అధికారంలో ఉన్న ప్రతిపక్షాన్ని కూడా గౌరవించడం అనేది మనం నేర్చుకోవాలా. నేను ఒకరిననే కాదు చెప్పడం, మేము కూడా నేర్చుకోవాలా, మీరు నేర్చుకోవాలా. మరి ప్రతిపక్ష నాయకుడు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి మీరు సెక్యూరిటీ ఇకపోతే ఆడ ఏదన్నా పొరపాటు జరిగితే ఎవరు దానికి బాధ్యులు? ప్రజలు మెచ్చుతారా మీ విషయాన్ని? మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మెచ్చుతారా అని నేను అడుగుతున్నా ఈనాడు అధికార పక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు గారిని కానీ వాళ్ళ ప్రభుత్వాన్ని కానీ. అందువల్ల ఇది మంచి పద్ధతులు కాదు నాయన. మీరు ఎంతో డెబ్బై ఐదేళ్ల అనుభవము, డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చింది, నలభై ఐదేళ్ల పైన మీకు రాజకీయ అనుభవం ఉంది, పెద్ద సీనియర్ పాలిటీషియను. మరి అటువంటి పరిస్థితుల్లో మీరు సరిగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేక కొన్ని పొరపాటు చేసి